హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఓకేనా? అయితే నేను ఇప్పుడు ఒక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే, పదే పదే పిల్లలు పిల్లలు అంటున్నారని విసుక్కుంటున్నారా? కాదండి, ఇవ్వండి ములగాకు. ములగాకు తింటే చాలా మంచిది. ఇప్పుడు మనం తిన్నా తినకపోయినా పిల్లలకి అదే అంటారు కదండి, నేటి బాలలు రేపటి పౌరులు. వాళ్ళు బాగా బలంగా ఉండాలి, మంచిగా ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటివన్నీ పెట్టాలండి. ఎలా చేయాలనేది మీకు వస్తే ఓకే, లేదంటే చూసి పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఓకేనా? ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ మునగాకు తీసుకున్నాను కదా, దీనికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ. గోధుమ పిండి ఒక అర కేజీ ఉంటుంది సుమారుగా. అలాగే నువ్వులు, కొద్దిగా కారం, వాము, సాల్ట్, ఇవేనండి. ఇవన్నీ మన ఇంట్లో ఉండేవే. ఆయిల్ ఫ్రై చేసుకోవడానికి. ఓకేనా? ఇప్పుడు కలుపుదాం. ఎలా కలపాలో చూపిస్తాం మీకు. ఇదంతా ఒక బౌల్లో వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ వేసేద్దాం, సరిపోతాయి. ఇలా మిక్స్ చేసుకోవాలండి. అలా కొద్దిగా ఆయిల్ కూడా వేద్దాం, కొంచెం. ఓకే, 2 స్పూన్లు ఉంటుంది. బాగా మిక్స్ చేయాలి. కారం, వాము అవన్నీ. నువ్వులు మీరు ఎంత వేసుకుంటే అంత మంచిది పిల్లల కోసం అని నేను చెప్తున్నా. నువ్వుల్లో కాల్షియం ఉంటుంది. అలాగే ఇదిగో ఈ మునగాకులో వచ్చి ఏముంటుంది, ఐరన్
అన్నీ ఉంటాయండి,
అన్నీ చాలా చాలా ఉంటాయి. రక్తహీనత,
అనేమియా కూడా తగ్గిద్ది.
ఇవన్నీ మునగాకులో ఉన్నాయి. నేను చాలా వీడియోల్లో మునగాకు చూపించాను, చూడండి. మీరు మీ పిల్లలు బాగుండాలనే చేస్తున్నాను నేను. ఇదిగోండి, మునగాకు కూడా వేసాయి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. అదే మునగాకు పట్టుకొని ఎలాడుతుంది ఏంటి ఈ పెద్ద ఆవిడ అనుకుంటున్నారా? కాదండి, మనం అందరం బాగుండాలి, మరి ముఖ్యంగా పిల్లలు బాగుండాలి, చదువుకునే పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి అని నా ఆలోచన. మునగాకు అంటే చాలా ఇష్టం అండి నాకు, అందుకని మునగాకు మీద నేను ఇష్టపడి ఇలా చేస్తున్నా. ఓకేనా? ఇవన్నీ బాగా ఇలా కలుపుకోవాలి. సాల్ట్ అవన్నీ ఒకసారి చూసుకొని మనం వాటర్ కలుపుకుందాం.
ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా మనం. ఇప్పుడు వాటర్ పోసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకుందాం. ఇదిగోండి, ఇలా పిండిని కలుపుకొని ఓ 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. ఓకేనా? తను ఏం చేయాలనేది చూపిస్తా. ఇదిగోండి, పిండి అయితే రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు చపాతీలు చేసుకున్నాం, షేపులు కట్ చేసుకుందాం. ఎలా అనేది మన ఇష్టమే ఇక, చాకుతోనా కట్టర్తోనా ఇలా. ఓకేనా? చపాతీ చేద్దాం. ఇప్పుడు పిండి నానిపోయింది చూడండి ఎలా ఉందో. ఇదిగోండి, ఇలా చపాతీ చేసుకున్నాం కదా మనం. ఇప్పుడు చూడండి, ఇదిగో ఈ సైజులో ఈ మందం ఇలా. ఓకేనా? ఇప్పుడు చపాతీని మన ఇష్టం అండి, ఏ షేప్లోనైనా చేసుకోవచ్చు. ఇదిగో ఇలా ఇలా.
ఇప్పుడంటే షేప్స్ వస్తున్నాయి కదండి, అవి ఉన్నా ఓకే. లేదా మీకు ఈజీగా అయిపోవాలంటే ఇలా క్యాప్స్ ఉంటాయి కదా షార్ప్గా, వాటితో అయినా చేసుకోవచ్చు.
ఇదిగోండి, మనం ఈ మూతతో ఇలా కట్ చేసాం ఇలా. ఇప్పుడు టైం లేదనుకోండి, ఇదిగో చాకుతో ఇలా. ఓకేనా?
నార్మల్గా కట్ చేసుకుంటాం కదండి, ఈ షేప్ అందరు చేసేది కాబట్టి ఇలా కట్ చేసేసుకోవచ్చు.
అది ఇదిగోండి, ఈ షేపులు కూడా కట్ చేసేసాము. ఇప్పుడు ఇదిగోండి ఇలా చూసారుగా, భలే ఉంది కదా. మనం ఇవన్నీ తీసుకొని ఆయిల్లో వేసేద్దాం. ఇదిగోండి, ఆయిల్ కాగింది. మనం కట్ చేసుకున్న చిప్స్ని దీంట్లో వేసేసుకుందాం. ఇలా వేపుకోవటమేనండి, ఏం లేదు. వీటిలో ప్రత్యేకత ఏంటంటే నువ్వులు,
వాము,
ములగాకు మన పిల్లల కోసమని ఇలా వేపుకుంటే ఏ షేప్ కావాలంటే ఆ షేప్ మనం కట్ చేసుకుంటాం, తెలుసు కదా. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే ఇదిగోండి ములగాకే, ఇంకేం లేదు. ఇప్పుడు చిప్స్ ఇవన్నీ అందరూ చేసుకునేవి. ములగాకు ప్రత్యేకత పిల్లల కోసమని. ములగాకు కూరలో పప్పులో ఎత్తే తింటారేమో కానీ విడిగా తినరు కదా, అందుకని ఇలా ఈ ప్రయత్నం.
ఇలా తీసేసుకుని ఇలా ఈ కలర్ వచ్చిన తర్వాత మనం తీసి చూసారా గలగలలాడుతున్నాయి.
అలాగే
స్టోర్ చేసుకుంటే గోధుమ పిండే కదా, మనం నిర్భయంత్రంగా తినవచ్చు,
భయం లేకుండా తినొచ్చు.
భయం లేకుండా తినేయచ్చు. చాలు.
సో మునగాకుతో చిప్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఒకసారి మీరు మీ పిల్లలకి చేసి పెట్టండి, ఓకేనా? టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. చూసారా, కలర్ఫుల్గా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.